అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రీడింగ్ వచ్చి ఈరోజు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ పైన అన్న టాపిక్ పైన రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి, అది పాజిటివ్గానా నెగిటివ్గానా, ఎలా మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ పైన అన్న టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ఎప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన తీస్తున్నాం కదా, ఈరోజు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ పైన, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్న టాపిక్ పైన తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్స్ పైన. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్స్ పైన, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude universe, gratitude, gratitude, gratitude. మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్ పైన, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. Bottom of the deck, Judgment, Ace of Cups, sorry, Four of Cups, Page of Wands, Six of Seven of Cups, Ace of Wands. Okay okay అండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి అని అంటే, మీరు first of all me పర్సన్ గురించి, మీ పర్సన్ ఒక స్వార్థపరుడు అన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారండి. ఎలాగనంటే మరి అది మీకు చేసిన ప్రామిసెసా, లేకపోతే మీ లైఫ్లోకి వచ్చిన తీరా, తను మీతో ఉన్న పాస్ట్లో ఉన్న తన బిహేవియరా, మరి ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయనండి. జీవితంలోకి రావడమేమో చాలా హ్యాపీగా వస్తారు, చాలా హ్యాపీగా మూవ్ అవుతారు.
మొత్తం మీ ప్రపంచమంతా వాళ్ళే అన్నట్టుండి మొత్తం అసలు మిమ్మల్ని ఇంకా మైమర్పించేసి మీ జీవితంలో ఇంకా ఏది లేదు, మీ పర్సనే మీ లైఫ్ అన్నట్టు ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేసేసి ఇంకా తను తప్ప ఈ ప్రపంచంలో ఏదీ లేదు, 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచించడమే, ఇలా మీరు అనుకునే స్థితికి తీసుకొచ్చేసి అమాంతం ఏం చేస్తారనంటే తర్వాత వాళ్ళకి మీ ఫైనాన్స్ స్టేటస్ నచ్చకో, లేకపోతే మీ బ్యూటీ నచ్చకో, లేకపోతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల, లేదు వాళ్ళు వేరే థర్డ్ పర్సన్ ఎంచుకోవడం వల్ల మొత్తానికి మిమ్మల్ని మోసం చేయడం, స్వార్థంగా ఉండడం. అంటే అటు వాళ్ళ కెరియర్ పరంగా వాళ్ళ మనీ గ్రోత్ కోసం మిమ్మల్ని మోసం చేయడం. ఇంకొకటి ఎలాంటి విషయాలైనా కావచ్చు, వాళ్ళు ఎలాంటి సందర్భాలైనా కావచ్చు, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా కావచ్చు, మొత్తానికి తన స్వార్థం తను చూసుకున్నారండి మీ పర్సన్. అది మనీయే కావచ్చు, కెరియరే కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, అదర్ పర్సనే కావచ్చు, లేదు బ్యూటీ పరంగా ఇంకా వేరే వాళ్లకు దగ్గర అవ్వడమే కావచ్చు, మనీ పరంగా వేరే వాళ్ళకు దగ్గర అవ్వడం కావచ్చు. టోటల్గా ఇవన్నీ చూసుకొని మీ దగ్గరకు వచ్చి మీతో ఉన్నంత కాలం ఉండి మీతో ఎంత టైం గడపాలో అంత టైం గడిపి మీ నుంచి ఏది కావాలో అది తీసుకొని తర్వాత మీ నుండి వెళ్ళిపోయారు మీ పర్సన్. మీరు అలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి. ఎలా అంటే స్వార్థంగా వెళ్ళిపోయారు, చాలా స్వార్థపరుడు, స్వార్థపరురాలు నా పర్సన్ అని మీరు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ కొంచెం ఎలా అనంటే మూఢనమ్మకాలు ఎక్కువ మీ పర్సన్కి. అంటే ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడడం, తన పట్టిన కుందేలుకు నాలుగే కాళ్ళు అనే విధంగా, మూడే కాళ్ళు అనే విధంగా మీ పర్సన్ బిహేవియర్ ఉంటుంది. అంటే తను అన్న మాట మాత్రమే చెల్లాలి, ఇంకా తను అనుకున్నదే ముందుకు సాగాలి అనే విధానంతో ఉన్న పర్సన్ మీ పర్సన్. ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటారు. ఎలాగనంటే ఇంకా మీరు ఏదైనా విషయాన్ని మీరు చర్చించాలనుకున్నా కూడా లేదు, నేను అన్న మాటే, నేను చేసిన ఆలోచనే, తను ఇండిపెండెంట్గా ఉండాలనుకొని మీకు స్వేచ్ఛ లేకుండా చేస్తారనమాట. అంటే మిమ్మల్ని ఒక ఏంటి పంజరంలో చిలకలాగా భావించడం అనమాట. మీకేం తెలీదు, మీరు ఇన్నోసెంట్, మీకు అంత సెన్స్ లేదు, మీరంత పెద్ద మేధావి కాదు, మీ పర్సనే మేధావి, మీ పర్సన్కే తెలివితేటలు ఉన్నాయి, మీ పర్సన్ మాత్రమే ఒక స్టేజిలో ఉన్నారు, మీరంతా వేస్ట్. తన గట్స్ పైన తనకంత నమ్మకం అనమాట. మీరు ఇంకా వేస్ట్ ఫెలో అన్నట్టు ఊహించుకోవడం, మిమ్మల్ని అనుకోవడం మీ పర్సన్. మీరు మీ పర్సన్ అలా అనుకున్నారని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. మీకేం తెలీదు, అంతా మీ పర్సన్కే తెలుసు, అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారు. అంటే తను తీసుకునే నిర్ణయం మీద తను నిలబడి ఉంటారు. తను ఒక కర్ర మీద నిలబడి తపస్సు చేస్తూ ఉన్నా నువ్వు కూర్చొని తపస్సు చేస్తున్నావు అంటే ఓకే అనాలి మీరు. అలాంటి సిచ్యువేషన్ని మీకు ఒకటి క్రియేట్ చేశారని మీరు అనుకుంటున్నారు. అంటే చెప్పాను కదా, తను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటే మీరు కూడా మూడే కాళ్ళు అనాలి. అలా మిమ్మల్ని తయారు చేశారనమాట. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మనసులో ఉన్నది చెప్పరు. ఇంకొకటి చాలా కోపం, విపరీతమైన కోపం మీ పర్సన్కి, చాలా కోపిష్టండి. మరి మీరు ఇన్ని రోజులు ఎలా మీ పర్సన్ని మీరు భరించారో తెలియదు, కానీ మీ పర్సన్కి చాలా కోపం. ఎలాగనంటే తన మనసులో ఏముందో చెప్పరు. అది మీ మీద ప్రేమ అని చెప్పరు, మీ మీద కోపమా అని చెప్పరు, లేదు మిమ్మల్ని ఎందుకు అవాయిడ్ చేశారు చెప్పరు, మిమ్మల్ని ఎందుకు దూరం చేయాల్సి వచ్చిందన్న విషయం చెప్పరు. ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకోవాల్సే వచ్చి ఉంటే విషయాన్ని క్లియర్గా మీతో చర్చించవచ్చు కదా. సడన్గా బ్రేకప్ చెప్పేసి సడన్గా మీ జీవితం నుంచి వెళ్ళిపోయి మీకు కావాల్సిన నీడ్స్ మీకు అందించకుండా, అంటే మీకు ఏదైనా హెల్ప్ కావాల్సి ఉంటే మీ పర్సన్ నుండి, అంటే మీరు గతంలో ఎన్నో చేసి ఉంటారు మీ పర్సన్కి, చాలా సాక్రిఫైసెస్ చేసి ఉంటారు. మీకు ఏదైనా కావాలి ఒక సహాయం అని మీరు అడిగినప్పుడు ఆ మనసులో ఉన్నది చెప్పకుండా, దానిపైన యాక్షన్ తీసుకోకుండా, అది మంచా చెడా, చెయ్యొచ్చా చెయ్యరాదా, అందులో తన ఇన్వాల్వ్ అవ్వచ్చా అవ్వకూడదా, ఏది మీకు వివరించి చెప్పకుండా సైలెంట్గా ఉంటే మీకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఆ సైలెన్స్ వల్ల మీకేమనిపించింది అని అంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టం లేదనిపించింది, మీకు అనిపించింది అని మీరు ఫీల్ అవుతున్నారు. అలా ఏ విషయాన్ని చెప్పరు, ఏ విషయాన్ని బయట పెట్టరు, నాకంటూ ఒక సహాయం కావాలంటే ముందుకు రారు. అసలు ఈ పర్సన్ నా లైఫ్లో ఉన్నారా లేదా అన్నట్టే మీరు అనుకుంటున్నారు. ఎందుకనంటే ఏదో ఒక సందర్భంలో సరే మీ మధ్య గొడవలు వచ్చి ఏదైనా జరిగినా, ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఏదో ఒక టైంలో మీరు ఉన్నారన్నది గుర్తించాలి కదా. మీది ఎన్ని సంవత్సరాల రిలేషన్ అయినా, ఎన్ని నెలల రిలేషన్ అయినా మీరున్నారన్న గుర్తింపు ఒకటి ఉండాలి కదా. అది లేకుండా చేసి ఆ విపరీతమైన కోపము, యాటిట్యూడ్, మనసులో ఉన్నది బయటకు చెప్పకపోవడం, మిమ్మల్ని చాలా బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, మీకు ఇలా చేశారని మీరు ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ విషయంలో మీరు అంత బాధపడుతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే మీ బాధ చాలా ఉందండి. ఇక్కడేమో విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలనుకుంటున్నారు మీరు. ఎలాగనంటే మీ పర్సన్తో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని మీకు ఉందండి. కాకపోతే ఇక్కడ మీ పర్సన్ చాలా స్వార్థంగా ఉన్నారు. అది నిజం చెప్పాలంటే ఇలాంటి స్వార్థపరుడితో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకోవడం కూడా అది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మనీకి, తన ఫ్యామిలీకి, మనీకి, కెరియర్కి ఇంపార్టెన్స్ ఇచ్చే మనిషి మీకేం ఇంపార్టెన్స్ ఇస్తారు? ఆ ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మీకు ఇక్కడ ఎంత మనసు బాధ అనిపిస్తుంది?
సరైన ఒక మాట ఉండదు మీతో, ఒక కాల్ ఉండదు, ఒక మెసేజ్ ఉండదు, మీతో మనసు విప్పి ఒక మాట మాట్లాడరు. ఏ విషయంలో అయినా మిమ్మల్ని గుర్తించి నా పర్సన్ అంటూ ఉన్నారు, నా కోసం ఆలోచిస్తున్నారు, నేను తన గురించి ఆలోచించాలి అన్న మనస్తత్వం మీ పర్సన్కు ఉంటే ఈ రిలేషన్ కొంచెం ముందుకైనా వెళ్ళేది. మీ పర్సన్ ఏంటబ్బానంటే అసలు మీ గురించి ఆలోచించడమే మానేస్తారు. అంటే మీరు నెలల తరబడి మీ పర్సన్ కనిపించకపోయినా పెద్ద తేడా ఉండదు, మీరు మాట్లాడకపోయినా పెద్ద తేడా ఉండదు. మీరు ఏదైనా ఫోన్ ఆర్ మెసేజ్ కాల్ చేస్తే చూడడం, వదిలేయడం. అది ఎందుకంత బాధగా నాతో మాట్లాడాల్సి వచ్చింది, ఏంటి సిచ్యువేషన్, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా, నిజంగా నా వల్ల పొరపాటు జరిగితే దాన్ని ఎక్స్క్యూజ్ చేయమని అడిగి మళ్ళీ లైఫ్లోకి వచ్చి హ్యాపీగా ఉందాము అన్న మనస్తత్వం మీ పర్సన్కి లేదు. కానీ మీకు మాత్రం ఈ విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలని ఉంది, మీ పర్సన్తో హ్యాపీగా గడపాలని ఉంది, మీ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలని ఉంది మీకు. ఇక్కడ ఏంటంటే మీరు అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అటు మీ పర్సన్ పెడుతున్న బాధల్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇది మీ ఫ్యామిలీ పరంగా, కెరియర్ పరంగా, సమాజం పరంగా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటున్నారు. నిజంగా మీకు మీ జీవితం ఎలాగనంటే కత్తి మీద సాములాగా అయిపోయింది. మీ పర్సన్ హ్యాపీగానే ఉన్నారు. మీ పర్సన్కి ఏంటండి, అక్కడ ఫ్యామిలీ ఉంటుంది, అటు కెరియర్ ఉంటుంది, ఇటు మనీ గ్రోత్ ఉంటుంది, కాదు అంటే థర్డ్ పార్టీ ఉంటుంది, లేదు అంటే తన పర్సనల్ లైఫ్లో ఉండే పర్సన్ ఎవరో ఉండి ఉంటారు, వాళ్ళ కిడ్సా వాళ్ళ వీళ్ళ ఎవరో ఉండుంటారు. మీ పర్సన్కి హ్యాపీ లైఫ్. ఎందుకంటే తను ముందు నుంచి కోరుకున్నది కూడా స్వార్థంగా అదే, నా ఫ్యామిలీ బాగుండాలి, నా పర్సన్స్ బాగుండాలి, నేను బాగుండాలి, నా కెరియర్ బాగుండాలి, నా మనీ గ్రోత్ బాగుండాలి, సొసైటీలో నాకంటూ ఒక మంచి పేరు ఉండాలి, అందరిలో నేను మంచి అనిపించుకోవాలి. సరే, ఫ్యామిలీని చూసుకోవచ్చు, మంచి పేరు తెచ్చుకోవచ్చు. అట్లా మంచి పేరు తెచ్చుకొని మీ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉంటే మీకు ఇష్టమే. ఎందుకంటే మీరు ఇష్టపడ్డ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉండి అందరిలోకెల్లా అథారిటీగా ఉన్నారంటే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే ఇంకా నేను నాది నేను నాకు అంత అంత స్వలాభం కోసమే ఆలోచించారు, స్వలాభం కోసమే చూసుకున్నారు మీ పర్సన్. ఇప్పుడు మీరు పడుతున్న బాధ కానీ, మీరు అనుభవిస్తున్న పెయిన్ కానీ, మీరు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి మీ పర్సన్ వల్ల, అవి మీరు ఎలా దాన్ని హ్యాండిల్ చేస్తున్నారు, ఇవన్నీ మీ పర్సన్కి అవసరం లేదు. ఏంటి, మీ లైఫ్లోకి వచ్చారు, కావాల్సినంత నీడ్స్ తీసుకున్నారు, మీతో ఒక ఆట ఆడుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ మీరేంటబ్బానంటే ఇక్కడ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవడం, సొసైటీని బ్యాలెన్స్ చేసుకోవడం, మీ లైఫ్లో ఉన్న మీ సంబంధించిన మీ పర్సనల్ లైఫ్లో ఉన్న మీ వాళ్ళను బ్యాలెన్స్ చేసుకోవడం, వాళ్ళకి నచ్చ చెప్పడం, ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలనుకోవడం, మీ జాబు కెరియర్ని సరిగ్గా చూసుకోవాలనుకోవడం, మీరు ఎన్నిటి మీద అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలని చాలా తాపత్రయపడుతున్నారు, చాలా ఆరాటపడుతున్నారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇటువంటి సిచ్యువేషన్లో మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు.
ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ రిలేషన్లో. ఏం యాక్షన్ తీసుకుంటారండి? ఇంత స్వార్థపరులు ఉన్న తర్వాత మీరు యాక్షన్ తీసుకొని ఏం లాభం? ఇప్పుడు మీకు మీరుగా వెళ్ళి మీ పర్సన్తో మాట్లాడినా, లేదు ఇలాంటి ప్రాబ్లం వచ్చింది మీ వల్ల, ఇలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేస్తున్నాను, ఏం చేద్దాము అని మీరు ఒక కాలో ఒక మెసేజో చేసి చూడండి. మీ పర్సన్కి అసలు ఒక్క అట్లా చలనం కూడా ఉండదు. ఎందుకు అనంటే మీ పర్సన్ ఆల్రెడీ స్వార్థంగా ఉన్నారు. ఇక్కడ మనీ గురించి ఆలోచిస్తున్నారు, గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించుకుంటున్నారు కనుక ఇక్కడ మీ గురించి ఆలోచించారు. ఎందుకనంటే తనకు కావాల్సినంత నీడ్స్ మీరు ఇచ్చేశారు. ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చి మీరు ఏదైనా డబ్బు పరంగా అడిగినా, ఒక హెల్ప్ అడిగినా ఇప్పుడు ఇవ్వడానికి మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ఇప్పుడు కోపంగా కూడా ఉన్నారు మీ పర్సన్. ఎంత ఇక్కడ వచ్చింది కదా, చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే మీరు తన నుంచి ఏదైతే కావాలనుకున్నారో అది అడిగి, అది డబ్బే కానీ ఒక హెల్పే కానీ ఇప్పుడు అడిగారనుకోండి, పోనీ మీరిచ్చిన డబ్బే ఏదైనా మీ అవసరానికి మీరు అరేంజ్ చేసుకోలేకపోవడం వల్ల మీ ఫ్యామిలీలో ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తాయని మీరు అడిగితే మీ పర్సన్కి చాలా కోపం. ఇక్కడ మీ ప్రేమ కనిపించట్లేదు, మీరు పడుతున్న బాధ కనిపించట్లేదు. తను మీకు హెల్ప్ చేయకపోవడం వల్ల మీ ఫ్యామిలీలో మీరు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశారన్నది కూడా మీ పర్సన్కి కనిపించట్లేదు. కేవలం ఏం కనిపిస్తుంది అని అంటే మీరు తనకిచ్చిన అమౌంట్ను కానీ లేదు ఇంకేదైనా వస్తు రూపంగా ఏదైనా అడిగితే మీ పర్సన్కి ఇక్కడ బాధ అనిపిస్తుంది. అందుకే ఇంత కోపం మీరంటే మీ పర్సన్కి చాలా కోపంగా ఉన్నారు మీరు అడిగిన దాన్ని బట్టి. నాకు తెలిసి ఎవరైనా మీరు ఇచ్చిన డబ్బు అడిగి ఉంటారు, లేదు మీ ఏదైనా హెల్ప్ చేయమని ఉంటారు. ఆ హెల్ప్ చేయకపోవడం వల్ల మీ ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉంటుంది. అది మీ పర్సన్తో మీరు నిలదీయడమో లేకపోతే అడగడమో చెప్పడమో జరిగి ఉంటుంది. అందుకు మీ పర్సన్ మీ పైన చాలా కోపంగా ఉన్నారు. ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ పర్సన్తో మళ్ళీ జర్నీ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్కి ఒక అవకాశం ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారండి. ఎంత ఎమోషనల్గానంటే అంటే మీ పర్సన్ వల్ల మీ రిలేషనే కాదు, ఒక రకంగా మీ ఫ్యామిలీ కూడా చాలా దెబ్బతిని ఉంటుంది. ఎలా మీ ఫ్యామిలీ, మీ కెరియర్, అంటే మీ ఫ్యామిలీలో మీరంటూ ఒక మేజర్ పార్ట్ అయితే మీరే అక్కడ సరిగ్గా లేకపోయిన తర్వాత మీ ఫ్యామిలీ ఎంత అతలాకుతలం అయిపోతుంది, ఎంత చిందరవందర అయిపోతుంది. మీరెందుకు అలా ఉండాల్సి వచ్చింది అని అంటే మీ పర్సన్ మీకు సరైన టైం ఇవ్వక, మీతో సరిగ్గా ఉండక, మీతో సరైన కమ్యూనికేషన్ జరపక, వేరే అదర్ పార్టీని చూసుకొని వెళ్ళిపోయి అక్కడ బ్యూటీనా, మనీనా, కెరియరా ఇంకా ఏదో చూసుకొని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని కాదన్నారన్న విషయం మీకు అర్థమైన తర్వాత మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. ఎంత ఎమోషనల్గానంటే మిమ్మల్ని పట్టుకున్నా కూడా కళ్ళనీళ్ళు వచ్చేంత బాధగా ఉన్నారు మీరు. నాకు తెలిసి మీరు ఏడుస్తూనే ఉండి ఉంటారు. మీ పర్సన్ కూడా తెలుసు మీరు ఏడుస్తున్నారని. చాలామంది డైరెక్ట్ ముందే ఏడ్చుంటారు, ఫోన్లో మాట్లాడుతూనే ఏడ్చుకుంటూ ఉండి ఉంటారు.
లేదు మీరు ఏడుస్తున్నారన్న విషయం మీ పర్సన్కి తెలిసే ఉంటుంది. మీరు ఎంత ఏడ్చినా, ఎంత ఎమోషనల్ అయినా మీ బాధని గుండెల్లో దాచుకొని రేపు ఫ్యూచర్లో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇంకేదైనా జరగరాంది జరిగినా కూడా మీ పర్సన్కి అంత ఎఫెక్ట్ పడదు. ఎందుకనంటే మీరు ఇక్కడ డబ్బులు అడిగారు మీ పర్సన్ని, ఒక హెల్ప్ అడిగారు, అది పెద్ద తప్పు. మీరు అది అడగకూడదు మీ పర్సన్ని. అది అడగడం వల్ల మీ పర్సన్కి అంత కోపం. తను మాత్రం థర్డ్ పార్టీనా, ఫ్యామిలీనా, కెరియరా, మనీ గ్రోతా వాటిలలో హ్యాపీగా ఉండొచ్చు. మరి తనే ప్రపంచం అనుకొని వెళ్ళిన మీరు మాత్రం మీరు ఏమైపోయినా మీ పర్సన్కి పర్లేదు. మీరు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా మీ పర్సన్కి అవసరం లేదండి. మీరు ఎంత ఎమోషనల్గా ఉన్నా, ఎంత ఏడ్చినా, మీ బాధని మీ పర్సన్తో ఎంత చెప్పుకున్నా, ఏం చేసినా కూడా మీ పర్సన్కి చలనమే లేదు. ఎందుకంటే తన స్వార్థం చూసుకున్నారు. ఇప్పుడు తన ఫ్యామిలీ బాగుండాలి, తన ఫ్యామిలీ మాత్రమే బాగుండాలి. మీరు మీ ఫ్యామిలీలో ఎటువంటి స్ట్రగుల్స్ అయినా ఫేస్ చేయొచ్చు, ఎంత నష్టపోయినా పోవచ్చు. అది మనీ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ మీరు ఎంతైనా నష్టపోవచ్చు. తను మాత్రం ఫ్యామిలీతో బాగుండాలి, కెరియర్ పరంగా బాగుండాలి, మనీ గ్రోత్ బాగుండాలి, అన్నీ బాగుండాలి మీ పర్సన్కి అని మీరు ఇలా మీ ఫీలింగ్స్ అన్నీ ఇవ్వండి మీ పర్సన్ పైన. మీరు ఇలా అనుకుంటున్నారు మీ పర్సన్ గురించి. ఏదైనా ఒక మనిషి జీవితంలోకి వచ్చి అంత ఆటలు ఆడుకొని ఆ మనిషిని ఎటు కాకుండా, అంటే ఇటు ఫ్యామిలీకి కాకుండా, అటు తన జీవితంలో సెటిల్ అవ్వకుండా, ఫ్యామిలీలో స్ట్రగుల్స్ ఫేస్ చేసి, ఫ్యామిలీలో ఉన్న మనుషులకి దూరం చేసేసి, మీ పర్సన్ పోనీ ఏది ఏమి జరిగినా మీ పర్సన్ అయినా మీకు అండగా ఉన్నారా, మిమ్మల్ని ఓదార్చారా, మీకంటూ ఒక భరోసా ఇచ్చారా అంటే అది లేదు. అటు వాళ్ళని కాకుండా చేసి, ఇటు మీ కెరియర్ని కాకుండా చేసి, ఇటు మీ జీవితాన్ని ఎటు కాకుండా చేసి, మిమ్మల్ని ఒక ఎమోషనల్ ఫూల్గా నిలబెట్టి, అటు ఫైనాన్స్ పరంగా మిమ్మల్ని దిగజార్చేసి, తను మాత్రం అన్నిట్లలో హ్యాపీగా ఉండి మిమ్మల్ని ఎటు కాకుండా చేసేసరికి మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ బాధ అసలు వర్ణనాతీతం, అసలు మీరు తట్టుకోలేకపోతున్నారు. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్లో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా రావచ్చండి. ఎందుకంటే ఇంత ఎమోషనల్గా ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏమవుతాయి, ఖచ్చితంగా వస్తాయి. అంత ఎమోషనల్గా ఉన్నారు మీరు. మీరేంటి అని అంటే ఎవరితోనైనా చెప్పుకోవాలా, ఈ బాధని ఎవరితో అయినా పంచుకోవాలా అని మీకు చాలా ఉంది. మీ దగ్గర వాళ్ళతో కానీ, మీ స్నేహితులతో కానీ, లేదు మీకు సంబంధించిన వాళ్ళతో కానీ ఎవరితోనైనా చెప్పుకోవాలా అన్న ఆరాటం మీకుంది. కానీ ఈ విషయాన్ని మీరు ఎవరితో చెప్పుకోలేరు, ఎవరితో షేర్ చేసుకోలేరు. మీరు ఏడ్చినా, నవ్వినా, బాగుపడ్డా, మంచి జరిగినా, చెడు జరిగినా మీ పర్సన్ ఒక్కరితోనే మీరు షేర్ చేసుకోగలరు. అంటే ఒక రిలేషన్ గురించి వేరే వాళ్ళతో చెప్పుకోవడానికి అవకాశం ఉండదు కదా. మీరు చెప్పుకోవాలనుకుంటున్నారు కానీ అక్కడ మీకు అవకాశం లేదు.
ఎందుకంటే మీ మనసులో ఉన్న బాధ అంత విపరీతంగా ఉంది. మీ మనసులో ఉన్న బాధని మీ పర్సన్ అంత కూల్గా వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే తన బిజీలో తను ఉంటారు కదా, కెరియర్ వైజ్ కానీ ఫ్యామిలీ వైజ్ కానీ. అక్కడ ఫ్యామిలీకి టైం ఇవ్వాలి. మీ బాధ వింటూ కూర్చుంటే వాళ్ళ ఫ్యామిలీకి టైం ఇవ్వడం తక్కువైపోతుంది కదా. అందుకు ఫోన్ కాల్స్ కూడా ఎత్తరు, ఫోన్లో కూడా మాట్లాడలేకపోతారు, మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వరు, చూడను కూడా చూడరు. ఎందుకంటే ఇక్కడ మీ బాధ మీ పర్సన్కి ఇంపార్టెంట్ కాదండి. అక్కడ తన ఫ్యామిలీ ఇంపార్టెంట్, తన కెరియర్ ఇంపార్టెంట్. అక్కడ 1 మినిట్ కూడా వాళ్ళకి వేస్ట్ అవ్వద్దు. అక్కడ ఇచ్చే నీడ్స్ మొత్తం అక్కడ ఇస్తూనే ఉండాలి ఫ్యామిలీకి. అక్కడ ఒక్క నిమిషం వేస్ట్ అవ్వదు. ఇక్కడ మీ జీవితం మాత్రం ఎటు పోయినా ఏమైనా కూడా మీ పర్సన్కి నథింగ్. మీరు 10 సంవత్సరాల రిలేషన్లో ఉండండి, 8 సంవత్సరాల రిలేషన్లో ఉండండి, 20 సంవత్సరాల రిలేషన్లో ఉండండి, ఎలా ఉన్నా మీ పర్సన్కి మీ ఎమోషన్స్తో మీ ఫీలింగ్స్తో మీరు ఏదైనా చెప్పుకోవాలని మీరు అనుకున్నా కూడా ఏది కూడా నథింగ్ అండి మీ పర్సన్కి. నథింగ్ అంటే నథింగ్. అసలు మీ గురించి ఆలోచనలే పెద్దగా లేవు మీ పర్సన్కి అని మీ ఆలోచన అంతా ఇదే. నా గురించి ఏం ఆలోచించట్లేదు, నా గురించి ఏం పట్టించుకోవట్లేదు, నా బాధని వినట్లేదు, కనీసం నేను ఎమోషనల్గా ఒక మాట చెప్పాలని ఏడ్చుకుంటూ ఏదైనా చెప్పినా మీ పర్సన్కి చాలా లైట్గా తీసుకొని మీరు ఒక మెసేజో కాలో చేసి మీ బాధనంతా చెప్పుకున్న తర్వాత ఓదార్పుగా పర్లేదు ఏమవ్వదు అని ఒక చిన్న వన్ వర్డ్ మెసేజ్ అయినా మీకు పెట్టుండరు. అట్లా పెట్టుంటే మీరు ఇంతగానం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మనిషి దగ్గర నుంచి మీరు ఓదార్పు కోరుకుంటున్నారో ఆ మనిషి దగ్గర నుంచి ఓదార్పు రానప్పుడు ఎలా ఉంటుంది మీకు? ఏదో 100 ఏనుగులు వచ్చి తొక్కేసినట్టు అనిపిస్తుంది. అంటే అంత పెయిన్ ఉంటుంది మీకు. మీరు ఆశిస్తారు ఏంటి అని అంటే, నా పర్సన్ దగ్గర నుంచి ఒక కాల్ వస్తే బాగుండు, ఒక మెసేజ్ వస్తే బాగుండు, నేను పడుతున్న బాధకి చిన్న ఓదార్పు నాకు దొరికితే బాగుండు అని మీరు అనుకుంటారు. కానీ అక్కడి నుంచి రాదండి. ఎందుకంటే మీరు అక్కడ మీకు సంబంధించిన మనీ అడగడం కానీ ఒక హెల్ప్ అడగడం కానీ జరిగింది, అది మీ పర్సన్కి నచ్చట్లేదు. అందుకే మీ మీద విపరీతమైన కోపం, వాళ్ళ ఫ్యామిలీ మీద అంత ప్రేమ, ఇవన్నీ మీ మనసులో ఉన్నాయి. ఇవన్నీ మీరు అనుకుంటున్నారు మీ పర్సన్ గురించి, మీరు ఫీల్ అవుతున్నారు ఇలాగే. నేను తప్ప నా పర్సన్కి ఫ్యామిలీయే ఇంపార్టెంట్, కెరియరే ఇంపార్టెంట్, నేను ఇంపార్టెంట్ కాదు అని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఆప్షన్స్ ఉన్నాయండి మీ జీవితంలో. ఇప్పుడు మీ బ్యూటీని కాదని ఇంకో బ్యూటీ దగ్గరికి వెళ్ళి, మిమ్మల్ని కాదని ఇంకో దగ్గరికి వెళ్ళి, మీ మనీకి సంబంధించి కానీ ఇంకో దగ్గరికి మీ పర్సన్ వెళ్ళిపోయారు. కానీ మీకుండే అందం మీకుంటుంది, మీకుండే డబ్బు మీకుంటుంది, మీకుండే కెరియర్ మీకుంటుంది కదా. మీకు బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి. నిజం చెప్పాలంటే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఏంటి అని అంటే ఇక్కడ మీరు మీ పర్సన్ని మాత్రమే చూజ్ చేసుకున్నారు. మీకు ఎన్ని అవకాశాలు ఉన్నా మీరు మీ పర్సన్ మాత్రమే మీ లైఫ్లో ఉండాలనుకున్నారు, మీ పర్సన్ కోసం మాత్రమే ఆలోచిస్తున్నారు.
మీ పర్సన్ ఏమో వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారని మీ బాధ. మీరు మాత్రం నాకు ఏ అవకాశాలు ఉన్నా నేను నా పర్సన్నే కావాలనుకుంటున్నాను, నా పర్సన్ మాత్రం వేరే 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 రిలేషన్లోకి వెళ్ళిపోతున్నారు, కానీ నేను మాత్రం ఎన్ని అవకాశాలు ఉన్నా నా పర్సన్ గురించి ఆలోచిస్తున్నాను, నా పర్సనే కావాలనుకుంటున్నానని మీరు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ ఇదేంటి అని అంటే మీరిచ్చిన అవకాశాన్ని మీ పర్సన్ ఇగ్నోర్ చేశారు. మీరు అది బాధపడుతున్నారు. అది పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ. నాకు తెలిసి పాస్ట్లో ఇగ్నోర్ చేశారు, ప్రజెంట్లో కూడా ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత ఇగ్నోర్ చేయకుండా ఎలా ఉంటారు? మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారన్న బాధ మీకు చాలా ఉందండి. ఎందుకంటే మీ రూపంలో యూనివర్స్ వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినా కూడా మీ పర్సన్ ఏంటి అని అంటే మిమ్మల్ని కాదనుకున్నారు. అంటే చెప్పాను కదా, ఇప్పుడు మీ పర్సన్కి బ్యూటీ కావాలి, మనీ కావాలి, ఒక మంచి పొజిషన్లో ఉన్న ఒక పర్సన్ అయితే మీ పర్సన్కి ఇప్పుడు ఆగమేఘాల మీద వచ్చేసి ఇంకా రిలేషన్ని కంటిన్యూ చేస్తారు వాళ్ళతో. ఇంకా మీరు అవసరం లేదు, మీరు పాతబడిపోయారు కదా, మీరు అవసరం లేదు. ఏదైనా మీకు హెల్త్ ప్రాబ్లమే రావచ్చు, కొంచెం అడపదడప మీ బ్యూటీయే కొంచెం తగ్గచ్చు. ఎప్పుడూ ఒకేలాగా ఉండరు కదా మనుషులు. లేదు ఫైనాన్స్ పరంగా మీరు మీ పర్సన్ని సరైన రీతిలో హెల్ప్ చేయలేకపోవచ్చు. అలాంటప్పుడు ఒకేసారి జంప్ అయిపోతారనమాట. అందుకే ఇక్కడ మీ ఆఫర్ని ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు మీ రిలేషన్లో జడ్జిమెంట్ కోరుకుంటున్నారండి, న్యాయం జరగాలనుకుంటున్నారు. అది ఏ రకమైన న్యాయమైనా కావచ్చు. కనీసం నా పర్సన్ నన్ను అర్థం చేసుకుంటే చాలు అనుకున్నా అయినా కావచ్చు, రిలేషన్ కంటిన్యూ అవ్వాలనైనా అనుకోవచ్చు, ఎలాగైనా అనుకోవచ్చు. కాకపోతే మీరు మాత్రం మీ పర్సన్తో మీ లైఫ్, మీ రిలేషన్లో న్యాయం జరగాలన్నది మీరు అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో న్యాయం జరగాలన్నది మీ ఆశ. ఇక్కడ మీరు ఒక కొత్త అవకాశం కోసం ఎదురు చూస్తున్నారండి. రెండు అంతే. మీరు ఇక్కడ మీ పర్సన్కి ఆఫర్ చేయాలనుకుంటున్నారు, ఒక న్యూ ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే మీ జీవితంలో ఏదైనా కొత్తదనం వస్తుందేమో అన్నది మీ ఆలోచన. మీ పర్సన్ నుంచి ఏదైనా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందేమో, మళ్ళీ మేము కలుస్తామేమో, మళ్ళీ నన్ను యాక్సెప్ట్ చేస్తారేమో అన్నది మీ ఆశ. కానీ ఇక్కడ అలాంటివి ఏం జరగవండి. ఒకటి, ఇప్పుడున్న సొసైటీలో నిజమైన ప్రేమ, నిజాయితీతో ఉన్న ప్రేమ ఎవ్వరికీ అవసరం లేదు. మనీతో కూడిన ప్రేమ, బ్యూటీతో కూడిన ప్రేమ, ఫిజికల్ అట్రాక్షన్తో కూడిన ప్రేమ, ఇవి మాత్రమే మనుషులకు ఈరోజు కావాలండి. మీలాగా జెన్యున్గా ప్రేమించే వాళ్ళు అవసరం లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర మోసం చేసే వాళ్ళే మళ్ళీ వాళ్ళకి తగులుతారు. ఈరోజు మీరు పడుతున్న బాధ రేపు వాళ్ళు చూస్తారు. కాకపోతే ఈరోజు మీ నిజంగా మీకు కూడా మనసుకు బాధ అనిపించే మీ పర్సన్ని మీరేవైనా నీడ్స్ ఇస్తే, అంటే ఫైనాన్స్ పరంగా కానీ ఇంకా దేని విధంగా కానీ మీ మనసుకు బాధ అనిపించే నాకు హెల్ప్ చేయని నా పర్సన్కి నేను ఎందుకు హెల్ప్ చేయడం అని మీకు అనిపించి మీరు అడిగినప్పుడు మీ పర్సన్కి అంత కోపం వచ్చేస్తుంది అని అంటే, మరి మీ జీవితాన్ని దుర్భరం చేసి, కాలు కిందేసి రాసేసి, మీకు జీవితం అంటూ లేకుండా చేసి, వేరే అవకాశం లేకుండా చేసి మిమ్మల్ని ఎమోషనల్గా ఇంత బాధ పెట్టినప్పుడు మీకెంత కోపం రావాలి? చిన్న డబ్బు విషయంలోనే లేదా మిగతా ఏదైనా కెరియర్కి సంబంధించిన విషయంలోనే మీ పర్సన్కి అంత కోపం వస్తే మీకెంత కోపం రావాలి మీ జీవితాన్ని ఇలా చేసినందుకు? మొత్తం మీ ఫ్యామిలీనే మీకు కాకుండా చేశారు. మీ ఫ్యామిలీలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మీరు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నారు. కానీ అవన్నీ మీ పర్సన్కి అవసరం లేదు. మీరు రిటర్న్ ఇచ్చిన డబ్బులు అడగడం కానీ, ఈ కెరియర్కి సంబంధించి మీరు ఏదైనా హెల్ప్ చేస్తే అడగడం కానీ, ఇవి మాత్రమే మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి. అందుకే అంత కోపం. కానీ ఇక్కడ మీ బాధ మీ పర్సన్కి అవసరం లేదండి. ఒకటి, మీరు నిజాయితీగా ఉన్నా మీ పర్సన్ నిజాయితీగా లేరండి. మీ పర్సన్ మైండ్లో ఎప్పుడు money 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 money, next ఏదైనా ఉంటే ఫ్యామిలీ, ఈ రెండే ఉన్నాయి. మీరు అక్కడ నథింగ్ అండి మీ పర్సన్కి. మీరు ఎంత బాధపడ్డా కూడా ఏం లాభం లేదు. మీరు ఏం కావాలనుకుంటున్నారో మీ పర్సన్ దగ్గర నుంచి, ప్రేమే వద్దనుకుంటే మీరు ఏదైనా ఆస్తి రూపంలో ఇచ్చినా, మనీ రూపంలో ఇచ్చినా, కెరియర్కి సంబంధించి ఏదైనా ఇచ్చినా మీరు అడగాలని మీరు అనుకుంటున్నారు. కానీ అది మీకోసం కాకపోయినా ఫ్యామిలీ కోసమైనా అడగాలి కదా. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీలో మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి కదా. మీ ఫ్యామిలీలో అనుకోకుండా ఒక తుఫాను చెలరేగిపోయి ఉంటుంది. అంత పెద్ద ప్రాబ్లాన్ని మీరు సాల్వ్ చేయాలంటే మరి మీకు కావాల్సినవి మీరు మీ పర్సన్కి ఇచ్చినవి మీకు కావాలి, అందుకు మీరు అడుగుతున్నారు. కానీ అక్కడ మీ పర్సన్కి అర్థం కావట్లేదు. ఇలాంటి ప్రాబ్లం ఒకటి రావడానికి కారణం కూడా మీ పర్సనే. పోనీ ఫ్యామిలీలో అటువంటి ప్రాబ్లం రాకుండా మిమ్మల్ని హ్యాపీగా చూసుకొని ఇప్పటికైనా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళి హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్నా అలా ఉండరు మీ పర్సన్. ఇప్పుడు ఇచ్చిన వాటిని ఎవరో తీసుకోవాలని అనుకోరు. ఎందుకంటే మీరు ఎంతో ప్రేమగా ఇచ్చి ఉంటారు, ఏది ఇచ్చినా మళ్ళీ తీసుకోవాలని ఎందుకు అనుకుంటారు? అలా తీసుకోవాలని అనుకున్నారని అంటే మీ ఫ్యామిలీలో ఏ ప్రాబ్లమ్స్ చాలా సివిలర్గా ఉండి ఉంటాయి, అందుకే మీరు అనుకుంటున్నారు ఆ మాట. ఇదండి మీ పర్సన్కి మాత్రం మీరు నథింగ్ లాగే కనిపిస్తున్నారు. మీ పర్సన్కి మనీ గ్రోత్, కెరియర్, ఫ్యామిలీ ఈ మూడే మీ పర్సన్ మైండ్లో ఉన్నాయండి. మీరు మీ పర్సన్కి నథింగ్. ఇది మీరు ఫీల్ అవ్వడం కూడా నా పర్సన్కి నేను నథింగ్, నా పర్సన్కి కెరియరు, మనీ గ్రోత్, ఫ్యామిలీ ఇవే కావాలి, నేను అసలు ఏమైపోయినా నా పర్సన్కి అవసరమే లేదు, నా బాధ కానీ నా సంతోషం కానీ నా పర్సన్కి అవసరం లేకుండా పోయింది. ఈరోజు ఎంత సాక్రిఫైజెస్ చేసి, ఎంత విలువ ఇచ్చి, ఎంత జెన్యున్గా ఇష్టపడితే నా పర్సన్ ఈరోజు నన్ను ఇంత మోసం చేశాడు, ఇంత మోసం చేసింది అన్నదే మీ బాధ అండి. మీరు అలాగే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.